అన్నా, అక్క, ఇక్కడికి వచ్చిన అందరికీ నమస్కారం. నేను వైఎస్ వివేకానంద రెడ్డి గారి కూతుర్ని. మీకు అందరికీ పరిచయం లేదు. మీకు పరిచయం ఉన్నది వివేకానంద రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు. ఇక్కడికి ఓటు అడగడానికి వచ్చాను. సో ఎందుకు ఓటు అడుగుతానో మీకు కూడా కొంచెం వివరిస్తాను. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం కూడా మీకు మీ మీరు ఎవరైతే ఎన్నుకోబోతున్నారో వాళ్ళ గురించి తెలియడం మీకు అవసరం. రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు మీకు అందరికీ బాగా తెలుసు, మీకు ఎవరికి కొత్త కాదు. వాళ్ళిద్దరూ మన కోసం వాళ్ళ జీవితాంతం కష్టపడ్డారు, ఆఖరి రోజు వరకు కష్టపడ్డారు. అవునా కదన్నా? ఆఖరి రోజు వరకు మనతోనే ఉన్నారు, మనతోటి కష్ట మన కోసం కష్టపడ్డారు వాళ్ళ జీవితాంతం. రాజశేఖర రెడ్డి గారు మనకి పిల్లలకి స్కూల్ కావాలా అని చెప్పేసి ఫీ రీయింబర్స్మెంట్ చేసినారు. మనకి ఆరోగ్యం బాగుండాలా అని చెప్పి ఆరోగ్యశ్రీ వన్ జీరో ఎయిట్ చేశారు. మనకి పొలంలో నీ నీళ్ళ ప్రాబ్లం ఉంది కాబట్టి ఉచిత కరెంటు ఇచ్చినారు, ఇల్లులు ఇచ్చినారు, ఇన్ని చేసినారు. వివేకానంద రెడ్డి గారేమో మనతో పాటు ఉండి మనకి కష్ట సుఖాలన్నీ చూసుకుంటూ ఉన్నారు. మనకి డ్రిప్పులు కానీ రోడ్లు కానీ ఏమైనా అవసరమైతే చూసుకుంటూ ఉన్నారు. అవునా కదన్నా? ఈరోజు వీళ్ళిద్దరూ మనకు లేరు. వివేకానంద రెడ్డి గారిని దారుణంగా అతి కిరాతకంగా హత్య చేశారు. ఇప్పుడు మన ముందర ఉండేది ఎవరు? ఒక పక్కన నిందితుడు ఉన్నాడు, వివేకానంద రెడ్డి హత్య చేసిన నిందితుడు, సిబిఐ చెప్పిన వాళ్ళు ఛార్జ్షీట్లో పెట్టిన నిందితుడు ఉన్నాడు. ఇంకొక పక్క షర్మిలమ్మ ఉంది. ఎవరికి వేటయ్యా ఓటేయాలా అని మనం నిర్ణయించుకోవాలి. ఆలోచించండి. ఇప్పుడు ycp పార్టీ తరపున ఉండేది నిందితుడు అవినాష్ రెడ్డి గారు. వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే, మొన్న భారతమ్మ క్యాంపెయిన్ చేస్తుంది. భారతమ్మ అంటే ఎవరో మీకు తెలుసు. భారతమ్మకి అవినాష్ రెడ్డి గారికి చాలా దగ్గర బంధుత్వం, అవునా కదన్నా? భారతమ్మకి అవినాష్ రెడ్డి గారికి దగ్గర బంధుత్వం అంటే ycp క్యాంపెయిన్ చేస్తునేటప్పుడు భారతమ్మ ఫ్యాన్ గుర్తుకు ఓటయ్యి అంటది, కానీ అవినాష్ రెడ్డికి ఓటయ్యి అని మాత్రం అడగలేకుండా ఉంది. ఎంత దౌర్భాగ్యమన్నా అవినాష్ రెడ్డికి ఓటు వేయడానికి మాత్రం అడగడం లేదు భారతమ్మ. వాళ్ళే ఓటు వేయడం వేయమని అడగకుంటే మనం ఎందుకు వేయాలన్నా? అమ్మా, భారతిరెడ్డి గారే అవినాష్ రెడ్డి పేరు చెప్పడానికి భయపడుతున్నారు. ఎందుకు? ఆయన పేరు చెప్తే ఎక్కడ మీరు క్వశ్చన్లు అడుగుతారు అని.
ఆయన పేరు చెప్తే మీరు అడుగుతారు, ఏమమ్మా ఎందుకది సాక్షిలో వచ్చింది, ఏమమ్మా అవినాష్ పేరు నిందితుడంట కదా, ఎట్లా ఓటేయాలి, ఆయన జైలుకు పోతాడంట కదా అని మీరు ప్రశ్నలు అడుగుతారు. అట్లా భయపడి ఎక్కడ ఎమ్మెల్యే ఓట్లు కూడా పోతాయేమో అని చెప్పి భయపడి అడగడంలా, వాళ్ళే ఓటు అడగడం లేదమ్మా, మనం ఎందుకు వేయాలి మనము. ఇంకొక పక్కన న్యాయం కోసం పోరాడే షర్మిలమ్మ ఉంది, న్యాయం కోసం పోరాడే పోరాడే షర్మిలమ్మ ఉంది. మీరెటు పక్క మీరెటు పక్క ఆలోచించండి. ఒక పక్కన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి చంపిన నిందితుడు ఉన్నాడు, ఎక్కడైతే వాళ్ళే ఓటు అడగడం లేదో. ఇంకొక పక్కన రాజశేఖర రెడ్డి గారి బిడ్డ షర్మిలమ్మ ఉంది. మీరెటు పక్క? న్యాయానికి ఓటేయండి అన్న, హస్తం గుర్తుకు ఓటేసి న్యాయాన్ని గెలిపించండి. ఇంకోటి గుర్తుంచుకోండి, మనకి చాలా మంది షర్మిలమ్మకు తప్ప వేరే ఎవరికి ఓటేసినా, వేరే ఎవరికి ఓటు వేసినా ఆ ఓటు న్యాయం పక్కన కాదు. మీరు న్యాయం పక్కన ఓటేయాలంటే వివేకానంద రెడ్డి గారిని, రాజశేఖర రెడ్డి గారిని గారిని అభిమానించే మనుషులైతే న్యాయం పక్కన ఓటు వేయాలంటే ఒక్క షర్మిలమ్మకు మాత్రమే ఓటు వేయాలి. వేరే ఎవరికే గాని ఓటు వేసినా అది నిందితుడికి సహకరించినట్లయితే. దయచేసి హస్తం గుర్తుకు ఓటేసి న్యాయాన్ని గెలిపించండి. షర్మిలమ్మకు ఓటేసి ఆశీర్వదించి దీవించి రాజశేఖర రెడ్డి గారికి, వివేకానంద రెడ్డి గారికి ఆత్మశాంతిని కల్పించండి. జై హింద్.
చెక్ చక్రాయపేట్ మండల ప్రజలకు, చేరి వచ్చిన ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ షర్మిల శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. అన్నా, నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీ తరఫున హస్తం గుర్తు మీద ఎం ఎంపీ అభ్యర్థిగా నిలబడ్డం జరిగింది. రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు ఎంపీగా కావాలో లేదో నిర్ణేతలు మీరే. నేనైతే రాజశేఖర రెడ్డి బిడ్డను, మీకు మాటిస్తున్నాను. ఈ రాజశేఖర రెడ్డి బిడ్డను మీరు గెలిపిస్తే ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది. ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బలం అవుతుంది. ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ గొంతవుతుంది, మీకోసం కొట్లాడుతుంది. ఇందాకన్నారే ఏ కొండారెడ్డికో ఇంకో రెడ్డికో ఎవ్వరికీ భయపడాల్సిన పని లేదు. మీ రాజశేఖర రెడ్డి బిడ్డను మీరు ఎంపీగా చేసుకుంటే మీకు అండగా నేను నిలబడతా. ఎవ్వరే గాని మీ దగ్గర దోపిడీ చే దోపిడీ చేయడానికి వీల్లేదు. అంతేకాదన్నా, ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మాటిస్తుంది, మీరు ఎంపీగా రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపించండి, ఇదే గడ్డ మీద బతుకుతుంది రాజశేఖర రెడ్డి బిడ్డ, ఈ గడ్డ బిడ్డలకే తన జీవితాన్ని అంకితం చేస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. ఈ గడ్డ మీద ఈ గడ్డ మీద వివేకానంద రెడ్డి గారి రక్తం గత ఐదు సంవత్సరాలుగా న్యాయం కోసం ఆక్రోశిస్తూనే ఉంది, న్యాయం కోసం అడుగుతూనే ఉంది. గత ఐదు సంవత్సరాలుగా వివేకానంద రెడ్డి గారు చనిపోయి ఐదు సంవత్సరాలైంది. చనిపోలేదు, చంపేశారు. వివేకానంద రెడ్డి గారిని ఘోరంగా క్రూరంగా చంపేశారు. అయినా కూడా చంపించింది వీళ్ళు అని సిబిఐ చెప్తున్నా తలెత్తుకొని యథేచ్ఛగా తిరుగుతున్నారు. ఎలా సాధ్యమైందన్నా ఇది? రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు, రాజశేఖర రెడ్డి గారంటే రెండు సార్లు ముఖ్యమంత్రిగా గెలిచినవాడు. అలాంటి రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారు. రామునికి లక్ష్మణుడు ఎలాగో రాజశేఖర రెడ్డి గారికి వివేకానంద రెడ్డి గారు అలాగా. ఒకరికొకరు అలా అంత అంత స్నేహంగా అంత ఒకరికొకరుగా బతికారు. అలాంటి వివేకానంద రెడ్డి గారు ఈ గడ్డకు నలభై ఏళ్లు సేవ చేశారు. వివేకానంద రెడ్డి గారి దగ్గరికి ఎవరైనా ఒక సహాయం కోసం పోతే, సార్ నాకు సహాయం చేయండి అంటే వాళ్ళని ఈయన బండిలోనే ఎక్కించుకొని ఆఫీస్ వరకు తీసుకెళ్లి కలెక్టర్ అయినా ఇంకొకరైనా ఇంకొక ఆఫీసర్ అయినా అక్కడికక్కడే సమస్యను పరిష్కరించేవాడు వివేకానంద రెడ్డి గారు. ఇది నేను కాదు, మీలో చాలా మంది ఎరుగుదురు, మీకు చాలా మందికి తెలుసు. అలాంటి వివేకానంద రెడ్డి గారు చనిపోయి చంపేయబడి ఐదు సంవత్సరాలైంది. ఈ రోజు వరకు న్యాయం జరగలేదు. అన్నా, వివేకానంద రెడ్డి గారు చచ్చిపోయిన రోజు మాకు తెలియదు ఎవరు చంపారు అని. తెలుసుంటే ఆ రోజే చెప్దుము. కానీ సిబిఐ ఎంక్వైరీలో తేల్చింది అవినాష్ రెడ్డి గారి హస్తం ఉంది అని, అవినాష్ రెడ్డి గారు చంపించారు అని. గూగుల్ టేక్అవుట్ మ్యాప్స్ లో చంపించిన వారు చంపించిన అవినాషు ఒకే చోట ఉన్నారు, అంతకు ముందు రోజున్నారు, ఆ రోజున్నారు అని సాక్ష్యాలు చూపుతుంది సిబిఐ. ఫోన్ కాల్ రికార్డ్స్ ఉన్నాయి, అంతకు ముందు రోజు మాట్లాడుకున్నారు, ఆ రోజు మాట్లాడుకున్నారు అని సాక్ష్యాలు చూపుతుంది సిబిఐ. డబ్బులు చేతులు మారాయి అని సాక్ష్యాలు చూపుతుంది సిబిఐ. ఇన్ని సాక్ష్యాలు ఇన్ని ఆధారాలు ఉండి కూడా ఈ రోజు వరకు ఒక్క వెంట్రుక పీక్కోలేకపోయింది సిబిఐ అవినాష్ రెడ్డి గారిది. ఎందుకన్నా? ఎలా సాధ్యమైందన్నా? ఎందుకంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కొడుకై ఉండి అధికారం వాడి అవినాష్ రెడ్డికి కాపలాగా నిలబడ్డాడు. అసలు ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి? వివేకానంద రెడ్డి గారికి కొడుకులు లేరు.
ఒక బిడ్డే ఉంది, న్యాయం కోసం కొట్లాడుతుంది. అలాంటప్పుడు వివేకానంద రెడ్డి గారి కొడుకుగా నిలబడాల్సిన వ్యక్తి ఎవరన్నా? జగన్మోహన్ రెడ్డి గారు కాదా? రాజశేఖర రెడ్డి గారి కొడుకు వివేకానంద రెడ్డి గారికి కొడుకు కాదా? తండ్రి తర్వాత తండ్రి అంతటి వాడు కాదా వివేకానంద రెడ్డి గారు? అలాంటిది వివేకానంద రెడ్డి గారిని అంత క్రూరంగా ఘోరంగా గొడ్డలితో ఏడు సార్లు నరికి చంపితే ఈ రోజు వరకు న్యాయం చేయలేదు. సిబిఐ అవినాష్ను అరెస్ట్ చేయడానికి కర్నూలు వరకు వెళ్తే మూడు రోజుల పాటు జగన్ రెడ్డి పోలీసులను మూకల్ని అంతటిని పెట్టి సిబిఐని ఉట్టి చేతులే పంపించారు. ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్తున్నారన్న? వివేకానంద రెడ్డి గారిని గొడ్డలితో నరికితే ఆ మెదడు బయటకు వచ్చింది, ఆ ఎముకలు బయటకు వచ్చాయి, ఇల్లంతా రక్తమైందే. మరి అంత భయంకరంగా వివేకానంద రెడ్డి గారిని చంపితే సాక్షి ఛానల్ మాత్రం హార్ట్ అటాక్ అని ఎందుకు చెప్పిందో ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి గారు కానీ సాక్షి టీవీని నడిపే భారతమ్మ గాని సమాధానం చెప్పలేదు. ఈ రోజు వరకు కూడా వివేకానంద రెడ్డి గారి చనిపోయినప్పుడు సిబిఐ ఎంక్వైరీ కోరిన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎందుకు వద్దంటున్నారో, తర్వాత ఎందుకు వద్దన్నారో ఈ రోజు వరకు సమాధానం చెప్పలేదు. వీళ్ళకి దాచుకోవడానికి ఏమీ లేకపోతే, భయపడడానికి ఏమీ లేకపోతే సిబిఐ ఎంక్వైరీ చేసుకుంటే ఇంకో ఎంక్వైరీ చేసుకుంటే ఒకసారి ఆలోచన చేయండి అన్న. న్యాయం అనేది మిగిలి ఉండాలి అంటే ప్రతి ఒక్కరము ఆలోచించాల్సిన అవసరం ఉంది. సునీతమ్మ, డాక్టర్ సునీత ఈరోజు తిరగని పోలీస్ స్టేషన్ లేదు, తిరగని కోర్టు లేదు, తట్టని తలుపు లేదు, ఎక్కని మెట్టు లేదు న్యాయం కోసం. ఈ రోజు వరకు న్యాయం జరగలేదు. కారణం, అధికారంలో ఉన్న వాళ్ళందరూ అధికారాన్ని వాడి కాపాడుకుంటున్నారు కాబట్టి. అందుకే అందుకే ప్రజా తీర్పు కోసము, ప్రజా కోర్టు కోసం, ప్రజా కోర్టుకు వచ్చారు రాజశేఖర రెడ్డి బిడ్డ, వివేకానంద రెడ్డి బిడ్డ. కొంగు చాచి ఈరోజు మిమ్మల్ని న్యాయం అడగడానికి వచ్చాం, న్యాయం చేయండి. ఒక పక్క రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది, ఇంకో పక్క రాజశేఖర రెడ్డి గారు తమ్ముడు వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించారు అని సిబిఐ చెప్తున్న అవినాష్ రెడ్డి నిలబడ్డాడు. మీకు ఎంపీగా రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో, లేకపోతే ఎంపీగా వివేకానంద రెడ్డి గారి హత్య చేశారు అని సిబిఐ చెప్తున్న అవినాష్ రెడ్డి కావాలో మీరు తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పక్క న్యాయం ఉంది, ఇంకో పక్క నేరం ఉంది, ఒక పక్క ధర్మం ఉంది, ఇంకో పక్క డబ్బు అధికారం ఉంది. మీవే వైపు అన్నా? అమ్మా మీరు ఏ వైపు? ఆలోచించాల్సిన అవసరం ఉందన్నా. ఆలోచన చేసి ఓటు వేయండి. రాజశేఖర రెడ్డి బిడ్డ అయితే మీకు మాటిస్తుందన్నా, ఎలాగైతే రాజశేఖర్ రెడ్డి గారు మీకు సేవ చేశారో, వివేకానంద రెడ్డి గారు మీకు అందుబాటులో ఉన్నారో, మీకు మాటిస్తున్నా, నన్ను గెలిపించండి, నేను మీకు అందుబాటులో ఉంటా, నేను మీకు నమ్మకంగా సేవ చేస్తా. మరొక్కసారి ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డన్న అందరికీ గుర్తు చేస్తుంది, ఇదే జగన్మోహన్ రెడ్డి గారి కోసం మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డి బిడ్డ. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉండాలని ఆయన రాజకీయ భవిష్యత్తు కోసం, ఆయన ycp పార్టీ కోసం నా బిడ్డలు సైతం పక్కన పెట్టి పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డి బిడ్డ. కానీ ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు ఎదురు నిలబడింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకని?
ఎందుకంటే అన్యాయం జరుగుతుంది కాబట్టి, ఈ అన్యాయాన్ని ఎదిరించాల్సిన అవసరం ఉంది కాబట్టి, అన్యాయం జరుగుతుంది కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ కళ్ళు మూసుకొని ఉండలేకపోయింది కాబట్టి. అందుకే మీ అందరూ రాజశేఖర రెడ్డి బిడ్డ పక్షాన ఉంటారని, న్యాయం పక్షాన ఉంటారని, రాజశేఖర రెడ్డి గారికి వివేకానంద రెడ్డి గారికి మనశ్శాంతి కలిగిస్తారని, రాజశేఖర రెడ్డి గారి బిడ్డను గెలిపిస్తారని ప్రతి అన్నను, ప్రతి తమ్ముని, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే అన్నా, హస్తం గుర్తు రాజశేఖర రెడ్డి గారి గుర్తన్నా. మరొకసారి హస్తం గుర్తన్నా. అమ్మా చేయి గుర్తు, గుర్తు మర్చిపోకండి తల్లి, హస్తం గుర్తు. ఆశీర్వదించండి.